హాయ్ అండి, వరలక్ష్మి వ్రతం వచ్చేసింది కదా. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పాల తాలికలను ఈరోజు మనం ఎంతో సింపుల్ ప్రాసెస్లో ఏ విధంగా తయారు చేయాలో ఈరోజు మనం చూద్దాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇది కొంచెం వేడయ్యాక ఇందులో రెండు గ్లాసుల పాలను పోసుకోవాలి. పాలను మిగడ కట్టకుండా కలుపుతూ దీనిని బాగా మరిగించుకోవాలి. పాలు బాగా మరిగేదాకా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో వన్ కప్పు బియ్యం పిండిని తీసుకోవాలి. వన్ కప్పు బియ్యం పిండికి one and half tablespoon గోధుమ పిండిని తీసుకోవాలి. ఇలా ఈ రెండింటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో రెండు టేబుల్ స్పూన్ల పంచదారను వేసుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న పాలను తీసి పంచదార పాలు బాగా మిక్స్ చేసుకోవాలి. పిండికి సరిపడేలా పాలను తీసుకొని పంచదార పాలు బాగా మిక్స్ చేసి ఇలా పిండిలో వేసి పూరి పిండిలా కలుపుకోవాలి. కొంచెం కొంచెం పాలు వేస్తూ పిండి స్మూత్గా వచ్చేదాకా బాగా కలుపుకోవాలి. ఇలా పిండిని పాలు పంచదారతో కలపడం వల్ల పాల తాలికలకు మరింత రుచి వస్తుంది. దీనిని స్మూత్గా పూరి పిండిలా కలుపుకోవాలి. బియ్యం పిండి తడి బియ్యం పిండి తీసుకుంటే ఇలా గోధుమ పిండి వేయనవసరం లేదు. నేను తీసుకున్నది పొడి బియ్యం పిండి కాబట్టి పాల తాలికలు విరిగిపోకుండా ఉండడానికి నేను రెండు టేబుల్ స్పూన్ల గోధుమ పిండిని వేసుకున్నాను. ఇలా కొంచెం కొంచెం పిండిని తీసుకొని చేతితో వీడియోలో చూపించే విధంగా తాలికలను చేసుకోవాలి. ఇంకా అంత టైం లేనప్పుడు జంతికల గొట్టంలో వేసి ఇలా పాల తాలికలను తొందరగా చేసుకోవచ్చు. అన్ని పాల తాలికలను ఇదే విధంగా చేసుకోవాలి.
అన్ని పాల తాలికలను ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాలు బాగా మరిగేలోగా బెల్లం సిరప్ని ప్రిపేర్ చేసుకుందాం. మనం స్వీట్ తినేదాన్ని బట్టి బెల్లం కానీ పంచదార కానీ ఇలా సిరప్లా చేసుకోవాలి. మరుగుతున్న పాలలో ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పాల తాలికలను వేసుకొని కాసేపు మూత పెట్టుకోవాలి. కాసేపు మూత పెట్టి తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఎక్కువ సార్లు కలిపితే తాలికలు విరిగిపోతాయి కాబట్టి చూసుకొని కలుపుకోవాలి. తాలికలను బాగా ఉడికించుకొని కొంచెం బియ్య పిండిని తీసుకొని పాలల్లో వేసి ఇలా దారగా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల కొంచెం చిక్కదనం వస్తుంది కాబట్టి ఇలా వేసి బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మూడు దంచిన ఇలాచీని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసి దీనిని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్ని ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. చివరగా అదే గిన్నెలో ఒక గరిటెడు నెయ్యి వేసుకొని కొంచెం జీడిపప్పు, కొంచెం కిస్మిస్, కొంచెం కొబ్బరిని బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై చేసి పాల తాలికల్లో వేసుకోవాలి. వీటిని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా వేగించుకోవాలి. బాగా వేగాక చల్లారిన పాల తాలికల్లో వీటిని వేసుకోవాలి.
చివరగా కొంచెం పచ్చకర్పూరాన్ని ఇలా చిదిమి పెట్టి వేసుకోవాలి. అంతేనండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన పాలతాలికల ప్రసాదం అయితే రెడీ అయ్యిందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు పాలతాలికలు ఎలా వచ్చాయో తప్పకుండా కామెంట్ చేసి తెలియజేయండి. బాయ్ అండి.